జగన్, కమిషనర్ గారికి, సారీ సార్, కమిషనర్ గారికి, సార్, కమిషనర్.
గిట్రా నువ్వు గటు.
ఓకేనా? సార్, ఏంటి అనాలి సార్? ఓకేనా? బుద్ధి వస్తుందా?
రైట్ సార్, నరేష్ సార్ అట్లా ఆ వీడియోది నేనే మంచి వీడియోది
ఫుల్ వచ్చింది స్ట్రెచ్. చేస్తా, అంతకంటే ఎక్కువ చేస్తా, అనవసరంగా నొప్పులు.
దింపు, వీడియో దింపండి.
వారు ప్రత్యేకంగా కృషి చేసి మన ప్రాంతీయుడైన ఐఏఎస్ అధికారి శ్రీధర్ గారితో వారికి ఉన్న సత్సంబంధాలతోటి సింగరేణి నుంచి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఉండే నిధుల నుంచి ఈ నిధులు వారు మంజూరు చేయించేందుకు నేను మా చైర్మన్ గారికి, అదేవిధంగా మాజీ సిఎండి ఐఏఎస్ ఆఫీసర్ శ్రీధర్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మన రాయికల్ పట్టణ మరియు మండల ప్రజల పక్షాన తెలియజేస్తా ఉన్నా. నేను మొన్న సెక్రటరియట్లో కలిసినప్పుడు కూడా వారిని గుర్తు చేసి ధన్యవాదాలు కూడా పర్సనల్గా తెలియజేయడం జరిగింది. మరి ఏదైతే ఈ జిమ్ ఏర్పాటు చేయబడ్డదో, మనము శారీరకంగా దృఢంగా ఉంటేనే మనం మానసికంగా కూడా ఉంటాం. శారీరకంగా మానసికంగా ఉండాలి. ఈరోజు టీవీలలో చూస్తున్నాం, చెప్పేటి ఎక్కువ అవుతున్నాయి, చేసేది తక్కువ అవుతున్నాయి. అందరం కూడా శారీరకంగా వ్యాయామం అనేది లేకుండా పోతుంది. ఒక మంచి ప్రాంతంలో పచ్చని చెట్ల మధ్యలో ఇది ఏర్పాటు చేసిండ్రు, చాలా సంతోషం. ఇది జగిత్యాల రాయికల్ ప్రజలు అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా భూమి పూజ మరియు ప్రారంభోత్సవం చేయించినందుకు నేను మరొకసారి గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి, ఏఈ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మిగతా కౌన్సిలర్స్ కూడా శిలాఫలకం పక్కనే ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతాను.